మా ఊరు సమిశ్రగూడెం, నా నియోజకవర్గం నిడదవోలు. నేను ఈరోజు నిడదవోలు స్థానిక ఎమ్మెల్యేగా నామినేషన్ వేశాను సింహం గుర్తుపై. గత సంవత్సరంగా నేను ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని మన నియోజకవర్గంలో ఉన్న కొన్ని సమస్యల మీద మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. అలాగే మన నిడదవోలు అభివృద్ధి చేయడానికి నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి మిమ్మల్ని అందరినీ అడగడానికి వచ్చాను. నా సింహం గుర్తుపై ఓటేసి లోకల్ అభ్యర్థి అయిన నన్ను గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరూ అడగడానికి వచ్చాను. నేను ఈరోజు ఖండవల్లి గ్రామంలో మన నియోజకవర్గంలో ఉన్న అతి ముఖ్యమైన సమస్య, ఎంతో మంది బాధపడుతున్న సమస్య ఏంటంటే కౌలు రైతులు, రైతుల యొక్క సమస్యలు. ఈ రోజున కౌలు రైతులు వ్యవసాయం చేయడానికి ఎంతో కష్టపడుతున్నాడు. ఒక పక్కన కౌలు కార్డు రాదు, ఇంకో పక్కన తక్కువ వడ్డీ రేటుకి రుణాలు రావు, గవర్నమెంట్ ఇచ్చే స్కీములు రావు. అయినా కానీ పైకి వెళ్ళి అధిక వడ్డీలకి పురుగు మందులు, మళ్ళీ వడ్డీలు తెచ్చి వ్యవసాయం చేస్తున్నారు ఈరోజు రైతులందరూ కూడా. ఈ రోజున రైతులందరూ కూడా వాళ్ళ సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడిన ఒక్క ఎమ్మెల్యే, చిత్తశుద్ధితో ఎమ్మెల్యే మాట్లాడిన ఎవడో ఒకడు లేడు. ఎందుకంటే వాళ్ళ సీఎం అంటే భయం, లేకపోతే వాళ్ళ పార్టీ నాయకులు చెప్తారు నువ్వు మాట్లాడక రైతుల గురించి అని. నాకు ఒక్క అవకాశం ఉండన్న, మన నియోజకవర్గం నుంచే మొదలు పెడతాం. రైతు సమస్యల మీద నేను చిత్తశుద్ధితో అసెంబ్లీలో రైతు సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా నేను పోరాడతానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను. ఈ రోజు మనం కౌలు రైతులు, ముఖ్యంగా కౌలు రైతుని కాపాడుకోకపోతే ఇంకొక 10-15 సంవత్సరాలకి వ్యవసాయం చేసేవాడు ఎవడో ఉండడు మన నియోజకవర్గంలో కాదు, మన రాష్ట్రంలో కూడా. అలాంటి రైతన్నకు నేను అండగా ఉంటానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. ఇకపోతే నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నేను నియోజకవర్గం అంతా తిరిగినప్పుడు వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన సమస్య, ఒక పక్కనేమో మద్యం షాపులు రోజు రోజుకి రేట్లు పెంచుతారు, ఇంకా దాని గొడవకి వెళ్ళొద్దు మనం ఆ మద్యం షాపులు గొడవకి. ఎందుకంటే గవర్నమెంట్లే స్కీములు పెడతాయి, మేము క్వాలిటీ మద్యం ఇస్తాం, తక్కువ రేట్లకి ఇస్తామని. నేను ఆ మద్యం జోలికి వెళ్ళను. కాకపోతే ఈ రోజు ఒక పక్కన అధిక ధరలు, ఇంకో పక్కన ఈ మంగళవారం వడ్డీగాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈ రోజున్న ఆడపడుచుల్ని వాళ్ళకి కష్ట సుఖాలు ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని ఎత్తుకొస్తున్నారు. వాళ్ళందరి కోసం నేను చిన్న చిన్న కుటీర పరిశ్రమలు స్థాపించి వాళ్ళ ఇంటి దగ్గర నుంచే రోజుకి 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు సంపాదించుకునేలాగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా నేను చేస్తానని చెప్పేసి వాళ్ళు వాగ్దానం చేస్తాను అక్క చెల్లెలకి. మీరు అందరూ అనుకోవచ్చు ఏ కుటీర పరిశ్రమలో ఏ వాగ్దానం అని, ఎక్కడి నుంచి కొండ మీద కోడి తీసుకొస్తానని. మన నియోజకవర్గంలోనే 90 కుటీర పరిశ్రమలు ఉన్నాయి. ఒక్కొక్క కుటీర పరిశ్రమలోని కొంతమంది ఆడవాళ్ళే పనిచేస్తున్నారు అక్కడ. వాళ్ళ కనుక గవర్నమెంట్ నుంచి ప్రోత్సాహకాలు ఇచ్చి, నాలాంటి ఎమ్మెల్యే అయితే వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళకి అండగా ఉండి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఈ రోజు మన గ్రామాలు, మన పల్లెలన్నీ బాగుంటాయి, మన ఆడపడుచు బాగుంటాయి, మనందరం బాగుంటాం.
ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి రాజకీయాలకి, కులాలకి, మతాలకి ఓటేయద్దు, అభివృద్ధికే ఓటేయండి. నేను స్థానికుడిని, మన నియోజకవర్గం నుంచి లోకల్ గా పోటీ చేస్తున్నా. ఈ పొరుగు వాళ్ళు ఎవరికి కూడా మన మట్టి మీద ప్రేమ కాదు, మన ఇసుక మీద ప్రేమ. అదొక్కసారి మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఈ రోజు పెట్టుబడి పెడితే రేపొద్దున దోచుకుని పోతారు వాళ్ళందరూ కూడా. ఒక్కసారి ఖండవల్లి గ్రామ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఊర్లో జరిగిన లేఅవుట్ సమస్య, ఆ లేఅవుట్ కుంభకోణాన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత బయటికి తెస్తా. ప్రతి ఒక్క లేఅవుట్ డబ్బులు కట్టినోడికి వాడి డబ్బుతో పాటు వడ్డీతో పాటు వాడి స్థలం వాడికి వచ్చేలా చేస్తాను నేను. నాకు ఒక్క అవకాశం ఉంది. ఈ రాజకీయాలకి బలవద్దు. మీరు ఒకడు కులం పేరు చెప్పి ఓటు అడుగుతాడు, ఇంకొకడు డబ్బు ఇచ్చి ఓటు అడుగుతాడు. నేను మీకు హామీ ఇస్తున్నాను, నేను హక్కు ఇస్తున్నాను. ఈ రోజు ఖండవల్లిలో జరిగిన దానికి ఎప్పుడు కూడా నోరెత్తలేకపోతున్నాం మనం. నాకు ధైర్యం ఉంది, మీకోసం ఎంత పోరాడతాను, నేను ఎక్కడికైనా వెళ్తాను. ఖండవల్లి గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి వాళ్ళ స్థలం వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళకి 4 సంవత్సరాల నుంచి ఆ 75,000 వడ్డీ కూడా వసూలు చేస్తాను నేను. ఒక్క అవకాశం ఉంది నాకు. ఇకపోతే ఈ రోజున ఖండవల్లి గ్రామంలో మనందరం కూడా కూరగాయల రైతులు. సేద్యం అయినప్పటికీ కూరగాయలు మిగిలిపోతే, లేకపోతే పంట ఎక్కువైపోతే అట్లా కుళ్ళిపోతారు, లేకపోతే తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి వస్తుంది. మన నియోజకవర్గంలో ఒక మార్కెట్ యార్డ్ లేదు. పక్కన తణుకు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, కొవ్వూరులో మార్కెట్ యార్డ్లు ఉన్నాయి. నేను మన నిడదవోలు నియోజకవర్గంలో ఖండవల్లి పేరవల్లి మండలంలో ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్మిస్తాను. మీరెవరు కూడా పంటలు తక్కువ రేటుకి అప్పటికప్పుడు అమ్ముకోకర్లేదు. మీ తోటలన్నింటినీ ఆ కోల్డ్ స్టోరేజ్ లో దాచుకుని రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. ఈ దళారులకు బలవద్దు. నాకు తెలుసు ఖండవల్లిలో ఎంతమంది దళారులు మీరు బలైపోయారు రైతులందరూ కూడా. ఒక్క అవకాశం ఇవ్వండి, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, అంతే చాలు. నా దగ్గర వేల కోట్లు డబ్బు లేదు, పెద్ద పెద్ద పార్టీలు లేవు, వందల మంది కార్యకర్తలు లేరు నా దగ్గర. నా దగ్గర ఒకటే ఉంది, గుండెల నిండా ధైర్యం. నేను ఒక్కడే, నా బలం మీరే. ఒక్క అవకాశం ఇవ్వండి మీ అందరికీ కూడా. నేను మీ అందరికీ తోడుంటాను, మీ ఇంట్లో పెద్ద కొడుకులా ఉంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. నాకు సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నాను. ఒక్క అవకాశం ఇచ్చినప్పుడు మీరందరూ కూడా సింహం గుర్తుపై ఓటు వేయాలని మీ అందరినీ కోరుకుంటూ మళ్ళీ ఇంకొక రోజు మీ ఊరు వస్తాను. క్యాన్వాస్ ఇప్పటికే 2 సార్లు వచ్చాను, ఇది మూడోసారి ఇక్కడికి. మళ్ళీ ఇంకోసారి మన ఊరు వస్తాను నేను, మీ అందరినీ కలుస్తాను. జై హింద్, జై ఖండవల్లి, జై నిడదవోలు. సింహం గుర్తుకే మీ ఓటు.
నిడదవోలు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి. నా పేరు కస్తూరి సత్యప్రసాద్. మా తండ్రి గారి పేరు కస్తూరి వీరప్రసాద్. మాది సమిశ్రగూడెం. నేను నిడదవోలు నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని సింహం గుర్తుపై వేసి నన్ను గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.